Welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ జీపే, ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉందండి. మీరు అవైలబిలిటీని చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకున్న త్రీ ఫోర్ డేస్కి పార్సల్ రిసీవ్ అవుతుందండి. కాపర్ బేస్డ్ చైన్ ఇది. కాపర్ బేస్డ్ విత్ పంచలోహ పాలిష్ వస్తుంది. డాలర్ మాత్రమే పంచలోహంలో ఉంటుంది, ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో. ఇది వచ్చి మనకి మొత్తం ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది with free shipping all over India. Eight fifty with free shipping all over India. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఇది కూడా ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహమే, నెమలి డిజైన్. వన్ గ్రీన్ స్టోన్, నాలుగు పింక్ స్టోన్స్ వస్తాయి. కిందంతా కూడా వైట్ స్టోన్ డ్రాప్స్ వస్తుంది. ఇది డిటాచబుల్ అండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది చాలా బుకింగ్ చేసుకున్నారు చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, మనకి బెంగళూరు నుంచి. సూపర్ డిజైన్, చాలా బాగుంటుంది. ఒక తాళి చైన్ వేసుకుని ఈ టీకా చైన్ వేసుకుంటే సింపుల్గా ఉంటుంది చూడండి. సేమ్ టు సేమ్ గోల్డ్ అండి, ఎటువంటి తేడా ఉండదు. మీరు ఈ చైన్కి మీ గోల్డ్ మీ దగ్గర ఉండే ఏదైనా నెక్లెస్ వేసుకొని చూడండి, ఎటువంటి తేడా ఉండదు. రెండు సేమ్ సేమ్ అలాగే ఉంటాయి, గోల్డ్ లాగే చూడండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో వస్తుందండి డాలర్. మనకు చైన్ వచ్చి కాపర్ బేస్డ్ విత్ పంచలోహ పాలిష్, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Nine fifty with free shipping అండి. అన్ని డిజైన్స్ కూడా ఇవే చాలా మంది బుక్ చేసుకున్నారు, అందుకని చెప్పి చాలా స్టాక్ కూడా ఇవే తెప్పించానండి. మొత్తం స్టాక్ ఇవే ఉంటాయి, అందుకని చెప్పి ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫోర్ డేస్లోనే ఉంటాయి, స్టాక్ అంతా అయిపోతుందండి. Only three four days available ఉంటాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe Srilatha Collections. Thank you.